Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మూలపాడు బటర్ఫ్లై పార్క్ వెళ్ళామండి. ఆ వీడియో నేను ఫుల్గా తీయలేదు స్టార్టింగ్ నుంచి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఈ వీడియో తీసుకున్నాను. మేము వచ్చేసామండి. మేము కార్లో వెళ్ళాం. 15 మినిట్స్ పట్టింది. కొండపల్లి నుంచి 11 కిలోమీటర్స్ మాకు. 50 మినిట్స్లో వచ్చేసాం కార్లో. ఫస్ట్ పెట్టిన పిక్ పైన పెట్టా కదండి, అలా ఉండేది గేటు. ఇప్పుడు రీమోడలింగ్ చేస్తున్నారు. మేము లోపలికి కార్ ఎలవలేదని నడుస్తున్నాము, అంతా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మేము మా ఫ్యామిలీ వెళ్ళామండి అందరం. ఇక్కడ కూర్చున్నాను చూడండి, ఆ సిట్టింగ్ ఏరియా చాలా బాగుంది కదా, బటర్ఫ్లై మోడల్లో వేశారు బెంచ్ అనేది చాలా బాగుంది. లోపలికి ఒక 2 కిలోమీటర్స్ నడుచుకుంటూనే వెళ్ళిపోవాలండి. లోపలికి వెళ్ళిపోయాక ఎంటర్ అయిపోయాము మేము. చూడండి బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయో, చాలా బాగుందండి అసలు ఫారెస్ట్. స్టార్టింగ్లోనే ఫారెస్ట్కి కొంచెం ఒక 2 మినిట్స్ వాక్ చేస్తే చూడండి ఎంటర్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగుంది పార్కు చూడటానికి. పిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ బటర్ఫ్లై పార్క్లో. చాలా అంటే చాలా బాగుంది. మేము బాగా ఎంజాయ్ చేసాం పిల్లలు మేము చిన్నపిల్లలాగే ఆడుకున్నాము వాళ్ళతో పాటు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉందండి, టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇబ్బంది పడుకోకుండా అరేంజ్ చేశారు. చాలా అంటే చాలా బాగా ఉంది ఈ బటర్ఫ్లై పార్క్ మాత్రం. లోపల ఇలా ఉంటుందండి పిల్లలు ఆడుకోవటానికి. చూడండి ఎలా ఉన్నాయో. ఇదంతా ఫారెస్ట్ అండి, మూలపాడు ఫారెస్ట్. చాలా బాగా డెవలప్ చేశారు ఈ లోపల ఈ ఫారెస్ట్ని. చూడండి పిల్లలు ఆడుకోవటానికి ఎన్ని ఉన్నాయో. మా పిల్లలతో పాటు మా వారు కూడా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళతో పాటు. వాళ్ళకి మాత్రం బాగా టైం పాస్ అయిపోయింది అక్కడ, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు నేనండి, నేను చిన్నపిల్లలాగా ఎక్కి స్లైడ్లో జారిపోయాను. ఇప్పుడు మా బుడ్డోడు వచ్చాడు, వాడు నేను మా జస్తా వెళ్ళాం. జస్తా అంటే మా ఆడపడుచు వాళ్ళ పాప.
వీడు మా దేవాంశ అందరికి తెలుసు కదా. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ మా వారు ఆడుకుంటున్నారు. వాళ్ళు చిన్నపిల్లలాగే తిరిగేస్తున్నారు. అక్కడ మా సాకేత్ గాడు పైకి ఎక్కేసాడు, దిగటం రాక వాడు ఇబ్బంది పడిపోతున్నాడు. ఇక్కడ మా అత్తయ్యను మా అన్నయ్య ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఎలా ఉన్నారు చూడండి. ఇక్కడ దేవాంశు, ఇప్పుడు నేను. చాలా హార్డ్గా ఉన్నాయండి. నేను అసలు చాలా టైం తీసుకున్నాను అలా చేయటానికి. ఇక్కడ మా హస్బెండ్ నేను ఊగుతున్నాం స్వింగ్లో, మా జస్తా ఊపుతుంది, మా దేవాంశు వీడియో తీస్తున్నాడు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చీకటి పడిపోయే టైం అవుతుంది అనేసి మేము వచ్చేసాము. అమ్మో ఇది ఎక్కాను, నా కళ్ళు తిరిగాయి. ఒక 5 మినిట్స్ పక్కన కూర్చున్నాను. ఇక్కడ మా బాబు సాకేత్, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఇక్కడ దేవాంశ్ అండ్ ధృవాంశ్ హార్స్ మీద ఎక్కేసి ఆడుకుంటున్నారు. వీడికి మాత్రం అక్కడ రావాలనిపించట్లేదు ధృవాంశ్కి, వాడికి బాగా నచ్చింది ఆ ప్లేసు. నేను షార్ట్స్లో పెట్టాను కదా వెయ్యిరా భాష అనేసి, ఆ డైలాగ్ ఇక్కడే అంటున్నాడు వాడు. మీరు పిల్లల్ని తీసుకొని వెళ్ళండి కుదిరితే, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంది అక్కడ ప్లేసు, ఆ గ్రీనరీ అంతా. ఫైనల్గా ఇంటికి రీచ్ అయిపోతున్నామండి.
రీచ్ అయిపోతున్నా.
Thank you for watching. Like, share and subscribe.